మీరు గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఆదివాసీ సమాజంలో తిరుగుతూ ప్రతి ప్రాంతాన్ని సందర్శిస్తూ అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసీల యొక్క సమస్యలను తెలుసుకుంటూ అవసరమైనంత తక్షణమే స్పందిస్తూ కొన్ని ప్రాంతాలలో కూడా అవసరమైన దగ్గర ముంపు ప్రాంతాలలో కానీ వరదలు సంభవించిన ప్రాంతాలలో కానీ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క ఆదివాసీ సేవా కార్యక్రమాలు కానీ ఉద్యమ కార్యక్రమాలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ వీటన్నిటి యొక్క ముఖ్య ఉద్దేశం, అంతిమ లక్ష్యం చుంచు రామకృష్ణ గారు రాజకీయ పదవి లబ్ధి కోసమే అని చెప్పేసి చాలామంది ఆరోపిస్తూ ఆరోపిస్తూ ఉన్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
రాజకీయ ప్రవేశానికి ఇవన్నీ అనుకుంటే ఆ రాజకీయ అవకాశము తెలంగాణ ఉద్యమంలో విస్తృతంగా తిరిగినప్పుడే రెండు వేల పద్నాలుగులోనే ఆ అవకాశం వచ్చింది. జాతికి జాతి పట్ల అవగాహన లేకుండా, జాతి ప్రజలు ఏం కోరుకుంటో తెలుసుకోకుండా, జాతి ప్రజలతో మమేకం కాకుండా, అప్పుడేదో తెలంగాణ ఉద్యమంలో తిరిగాం కాబట్టి ఆ యొక్క ఊపుతోటే మనం కూడా రాజకీయాల్లో వెళ్ళిపోయి గెలవాలనుకుంటే రెండు వేల పద్నాలుగులోనే రాజకీయాల్లోకి వెళ్ళిపోయేవాడిని అన్నప్పుడు. కానీ నా లక్ష్యం కూడా ఒకటే, జాతి కోసము, జాతి చైతన్యం కోసము, జాతి ప్రయోజనాల కోసము, జాతి అస్తిత్వం కోసము.
నేను సైతం నా జాతి కోసం అని చెప్పేసి నేను రెండు వేల పదిహేడు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి మొదలుపెట్టిన ప్రయాణం. దీనికి స్ఫూర్తి, ప్రేరణ అనేక చోట్ల విద్యార్థి దశలో ఉన్నప్పుడు, ఉస్మానియా వచ్చినప్పుడు ఇప్పుడున్నటువంటి బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్ గారు ఎలా పోరాడాలి సమస్యలు వచ్చినప్పుడు, సమస్యలపైన ఏ రకంగా యూనివర్సిటీలో మనం ముందు లీడ్ చేయాలి అని వారి యొక్క మార్గదర్శనంలో పనిచేసిన. అదేవిధంగా ఉద్యోగిగా పనిచేసినప్పుడు మన యొక్క ఉద్యోగ హక్కులు ఏ విధంగా సాధించుకోవాలి, ఏ రకంగా మనము ముందుకు పోవాలని చెప్పేసి ఆ యొక్క ఎంప్లాయీస్ యూనియన్స్లో కూడా స్టేట్ ప్రెసిడెంట్గా రెండు వేల పదకొండు తెలంగాణ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ ప్రెసిడెంట్గా కూడా పనిచేసి దాన్ని కూడా వదిలేసిన అక్కడ అనుభవం కూడా నేర్పింది అది. తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తున్నప్పుడు ఈ యొక్క తెలంగాణ పోరాటంలో చాలామంది మేధావులు పనిచేస్తున్నారు. నీ యొక్క ఆదివాసీ తెగలలో ఆదివాసీ జాతి మొత్తం కూడా రాష్ట్ర విభజన వల్ల అన్యాయం అయిపోతుంది. భద్రాచలంలో ఉన్నటువంటి మండలాలు మొత్తం కూడా ఆంధ్రాలో పోలవరం కింద మునిగిపోతున్నాయి, మీరంతా ముక్కలు చెక్కలు కాబోతున్నారని చెప్పేసి ఆ రోజే పెద్దలు నాకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా వినోద్ కుమార్ గారు, బోయినపల్లి వినోద్ కుమార్ గారు వెన్నుదన్నుగా ఆ రోజు ఉద్యమాల్లో ప్రతి కార్యక్రమంలో నన్ను చూస్తూ నీ యొక్క సేవలు నీ జాతికి అవసరం అని చెప్పేసి ఆయన మార్గనిర్దేశ నిర్దేశకత్వం కూడా ఆ రోజు చేయడం వల్లనే రెండు వేల పదకొండు జనవరి పదిహేడున భద్రాచలంలో నెల రోజుల పాటు నేను ఏజెన్సీ మొత్తం పర్యటించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడబోతున్నది, దీనివల్ల ఈ యొక్క మండలాలు మొత్తం కూడా ముంపు కింద మునిగిపోబోతున్నాయి, కాబట్టి మేలుకోండి అని చెప్పేసి ఆ రోజు మొత్తుకున్న కొంతమంది వినలేదు. విన్నవాళ్ళు ఆ రోజు మీటింగ్ వచ్చారు. ఈటల రాజేందర్ గారు ఆ రోజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆ రోజు ఆ రోజు మరి వారు కూడా నాకు ఒక స్ఫూర్తిగా ఒక మార్గదర్శనం చేశారు. తర్వాత రెండు వేల పదిహేడు డిసెంబర్ తొమ్మిది తర్వాత ఎంపీగా గెలుపొందిన తర్వాత సోయం బాపురావు గారు పరిచయం అయిన తర్వాత ఈ యొక్క ఖమ్మం వరంగల్ సమస్యల కోసం వారిని అనేక సార్లు ఇక్కడ తీసుకురావడం వల్ల వారు కూడా అసలు మన సమస్యల కోసం ఎలా పోరాడాలి, పార్టీల్లో ఏ పార్టీలు ఉన్నా పార్టీలకు అతీతంగా మన జాతి సమస్యలు ఎట్లా కొట్లాడాలి, చట్టబద్ధులైన లంబాడీల్ని తొలగించాలన్న ఏకైక నాయకుడు, గల్లీ నుంచి ఢిల్లీ పార్లమెంటులో కూడా వినిపించినటువంటి నాయకుడు సోయం బాపురావు గారు. వీళ్ళందరి స్ఫూర్తి, వీళ్ళందరి మార్గదర్శకత్వం, వీళ్ళందరి గైడెన్స్ వల్లనే నేను జాతిని పట్ల వాళ్ళతో మమేకమై వాళ్ళ యొక్క సమస్యను అవగాహన చేసుకొని ఏ రంగాల్లో ఏ రకంగా వీళ్ళు నష్టపోతున్నారు, ఎందుకు ఇట్లా అవుతుందని చెప్పేసి ప్రజా పోరాటం కింద తొమ్మిది డిసెంబరు రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు నెల రోజుల పాటు పర్యటన చేసి ఆదిలాబాద్ నుంచి అష్టాపేట పర్యటన చేసి అందరినీ చైతన్యం చేసి పెద్ద ఎత్తున సక్సెస్ చేయడానికి నా వంతు కృషి నేను చేసినాను. నా మీద నమ్మకం పెట్టినటువంటి సోయం బాపురావు గారు ఢిల్లీలో సభ ఏర్పాటు చేస్తామంటే, తర్వాత సుప్రీంకోర్టులో కేసు వేయాలని మేధావులంతా అన్నప్పుడు కూడా మొత్తం కూడా దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా మొత్తము దాన్ని క్రోడీకరించి ఒక రిపోర్ట్ చేసినప్పుడు మడకం శ్రీనివాసరావు గారు కావచ్చు, అదేవిధంగా గో గొంది వెంకటరమణ గారు కావచ్చు, శ్రీరామ్ కిషోర్ గారు కావచ్చు, కల్తీ వీరమల్ల గారు కావచ్చు, అదేవిధంగా డాక్టర్ ఠాగూర్ గారు కావచ్చు, వీళ్ళందరూ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ అన్నీ కూడా మడకం శ్రీనివాస్ గారు మొత్తం ఫైల్ చేసి నాకు ఇస్తే వీటన్నిటిని కూడా ఢిల్లీకి వెళ్ళేసి సుప్రీంకోర్టులో సబ్మిట్ చేసి మరి ఆ అడ్వకేట్స్కి ఇవ్వాల్సినటువంటి ఫీజులు మొత్తం కూడా విరాళాల కోసము ఆదిలాబాద్ నుంచి అష్టాపేట వరకు జోలే పట్టుకొని తిరిగి ఆ యొక్క టీంతోటి మొత్తం కూడా మహిళలు ఉన్నారు, దాంట్లో రిటైర్డ్ ఉద్యోగస్తులు వాళ్ళందరినీ కూడా వేసుకొని తిరిగి నెలల పాటు తిరిగి ఆ యొక్క కోర్టు ఫీజులు చెల్లించడంలో చేయడం జరిగింది న్యాయ పోరాటంలో. అదేవిధంగా రాజకీయ పోరాటంలో కూడా సొంత ఖర్చులు పెట్టుకుని నేను ఎక్కడ కూడా ఎవరిని రూపాయి అడగకుండా నా తాగి మంచి నుంచి నేను వెళ్ళే విమాన ఖర్చులు, అక్కడ ఉండే భోజనం ఖర్చులు అన్నీ కూడా మొత్తం ఏదైతే నా యొక్క దేవతలు, ముఖ్యంగా నా సమ్మక్క, నా ఆరాధ్య దేవత సమ్మక్క నాకు ఈ జీవితాన్ని ప్రసాదించిందో, ఈ రకం హోదా ఇచ్చిందో, ఆ జీతంలో ఇప్పుడు కూడా సగం జీతం నా జాతికి, సగం జీతం ఇంటికి ఖర్చు పెట్టుకుంటూ ఆ డబ్బులతోటే ఇంతవరకు కూడా ఎక్కడా కూడా ఒక మచ్చ లేకుండా ఈ యొక్క ప్రజా పోరాటము, న్యాయ పోరాటము, రాజకీయ పోరాటం, సాంస్కృతిక పోరాటానికి ఎంత డబ్బు ఖర్చు పెట్టినో అది దేవతలకు పెట్టిన ఖర్చు కాబట్టి నేను ఎక్కడ కూడా ఎవరికి ఇంతవరకు చెప్పలేదు. ఆదిలాబాద్ నుంచి గుబ్బల మంగం వరకు ప్రతి జాతరకి, ప్రతి ఒక్క జాతర తలపతులకి, వేల్పులకి, పూజలకు అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు చేసినటువంటి తిరుమల కేంద్రంగా పెద్ద ఎత్తున రాబోయే ఫిబ్రవరి చేసినటువంటి వేల్పుల సమ్మె నలభై దేవతలు వస్తున్నారు అక్కడ అందరి ఒక నాలుగు ఐదు రోజుల పాటు పెద్ద ఎత్తున జాతర జరగబోతుంది. రానున్న రోజుల్లో మేడారంలో ఒక సంవత్సరం జాతర జరిగితే రెండో సంవత్సరం జాతర పూర్తి సంస్కృతి సాంప్రదాయ ఆచార వ్యవహారాలతోటి సమ్మక్క పగిడిద్దరాజు కళ్యాణము, వేలుపుల సమ్మేళనము రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని కూడా మరి చేపడుతున్నాం. ఇవన్నీ చేపట్టడము రాజకీయ ప్రవేశం కొరకు అంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టే బదులు ఆ డబ్బులన్నీ మూట కట్టుకొని ఉంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒక నాయకుడు ఆ సూట్ కేసు చూసి డబ్బులు ఎక్కడో ఏదో ఒక టికెట్ నాకు ఇవ్వకపోయేటోళ్ళు. జాతి సమస్యల్ని వినిపించాలి, సాధించాలంటే ఒక బలమైన నాయకుడు ఎట్లయితే సోయం బాపురావు గారు ఇప్పుడు బలమైన నాయకుడిగా ఉండి కేంద్రంలో ఆ యొక్క జిల్లాకు కావాల్సిన ఆదివా ఆదిలాబాద్ జిల్లాకు కావాల్సిన పనులు ఏ రకంగా సాధిస్తున్నారో ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మము, వరంగల్ ఉన్నటువంటి సమాజానికి ఈ మహబూబాద్ కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి వారికి, అదేవిధంగా మిగిలిన మండల మన అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ అశ్వారావుపేట కావచ్చు, పినపాక కావచ్చు, ఇవన్నీ కూడా అశ్వారావుపేటకి మహబూబాద్ సంబంధమే లేదు. అశ్వారావుపేట వచ్చేసి ఖమ్మం కాన్స్టిట్యూన్సీ ఉంది, వైరా కాన్స్టిట్యూన్సీ వచ్చేసి ఖమ్మం కాన్స్టిట్యూన్సీ ఉంది. అయినా సరే ఈ రాష్ట్రమే కాదు, పక్కన మొన్న వరదలు వచ్చినప్పుడు మూడు సార్లు ఎంపీ గారిని రెండు సార్లు నేను ఒకసారి ప్రత్యేకంగా ముందే వెళ్ళేసి చూసి వచ్చినాం కొండరెడ్లని. మొత్తం నా ఖర్చు నా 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 యొక్క విరాళాలతో పాటు నాతో పాటు సహకరించినటువంటి అన్ని కార్యక్రమాలు సహకరించినటువంటి ఉద్యోగస్తులు చాలామంది ఏడబ్ల్యూస్ ఉన్నారు, నా యొక్క మిత్రులు ఉన్నారు, బంధువులు ఉన్నారు. వీళ్ళందరి యొక్క విరాళాలు సేకరించుకొని పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు కొండరెడ్ల గ్రామాలు కావచ్చు, కోయ గ్రామాలకు, నాయకుడి గ్రామాలు కావచ్చు, వరద బాధితులకి ఇల్లు కాలిపోయినటువంటి శనగకుంట మణుగూరు దగ్గర మొత్తం నలభై ఇల్లు కాలిపోతే మొత్తం ఆ గ్రామాలు కావచ్చు, కరోనా కాలంలో ఎవ్వరు కూడా పోవడానికి భయపడినప్పుడు కూడా చెర్ల, వెంకటాపురం మండలాల్లో కరోనా సేవా కార్యక్రమాలు కావచ్చు, ఊరు ఊరే కరోనా వచ్చింది, మరి ఎవరు పోని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ఆ ఊరికి టచ్ చేసినటువంటి మొదటి వ్యక్తిని నేను, నా బృందమే అక్కడ. అదేవిధంగా పోడు బాధితులు కష్టపడుతున్నారు, మహిళలను తీసుకెళ్ళి నిర్దాక్షిణ్యంగా జైల్లో పెట్టారు, వాళ్ళ చిన్న పిల్లలు ఇబ్బంది పడుతున్నారు ఇళ్లలో అంటే సొంత ఖర్చులతోటి వాళ్ళందరినీ కూడా అడ్వకేట్ని పెట్టి మా యొక్క పాయం రవివర్మ గారు వారితో మాట్లాడి వారిని పెట్టి వారిని విడుదలయ్యేంత వరకు కూడా మా టీం మొత్తం కూడా అక్కడ ఉండి వాళ్ళకి వాళ్ళు చూడటానికి వచ్చినటువంటి వ్యక్తులకి చింతగుప్ప నుంచి సుదూర గ్రామం ఛత్తీస్గఢ్ బోర్డర్ నుంచి ఆటో ఖర్చులతో సహా భోజనాలు పెట్టించి వాళ్ళు రిలీజ్ అయ్యేంత వరకు కూడా వెన్నుండి ఉన్నాం మేము. అదేవిధంగా ఫారెస్ట్ అధికారుల వేధింపులు తట్టుకోలేక పురుగుల మందులు తాగి వీళ్ళందరూ కూడా మరి ఆ అనారోగ్యం పాలయ్యారు, ఆత్మహత్య ప్రయత్నం చేసినంటే అక్కడ కూడా వెళ్ళి వాళ్ళని కూడా ఆదుకున్నాం. అదేవిధంగా ప్రతి చోటకి, అదేవిధంగా మొన్నటికి మొన్న ఈ యొక్క ఫారెస్ట్ అధికారి మరణించడం వల్ల వాళ్ళందరినీ వెలేసినట్టు చేస్తే పాపం వాళ్ళ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ మహిళలు ఉన్నారు, వాళ్ళకి తిండి లేదు, అసలు ఇల్లు లేదు, వాళ్ళు ఎట్లుండని చెప్పేసి వాళ్ళ కోసం కూడా అన్ని సామాన్లు అన్నీ తీసుకెళ్ళేసి గౌరవ మంది మా యొక్క ఎంపీ గారు బాపురావు గారిని తీసుకెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళు కూడా ఇచ్చినాం. అంటే ఈ సేవా కార్యక్రమాలు ఆదిలాబాద్ నుంచి ఇక్కడ వరకు కాకుండా రెండు మూడు సార్లు ఈ యొక్క మహబూబ్నగర్ చెంచుల దగ్గర కూడా మేము వెళ్ళి రావటం జరిగింది. అక్కడ కూడా ఇప్పుడు కూడా వాళ్ళతోటి మాట్లాడటం జరుగుతున్నారు. మీరు దూరంగా ఉన్నంత మాత్రం మీరు వేరు కాదు, మనమంతా ఒకటే. తొమ్మిది తెగ తెలంగాణలో ఉన్న రాష్ట్రంలో తొమ్మిది తెగలు ఒకటే. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెగలు వాళ్ళు కూడా రెగ్యులర్గా రమ్మంటుంటారు ఇంకా, కానీ ఇక్కడ తిరగడానికి సమయం సరిపోవట్లేదు. ఒక పక్క ఉద్యోగ బాధ్యతలు, ఒక పక్క కుటుంబ బాధ్యతలు, ఒక పక్కన మళ్ళీ ఇవి పోరాటాలు, ఉద్యమ బాధ్యతలు, ఇవన్నీ కూడా బేరీజ్ చేసుకుంటూ అటు పక్కన ఉద్యోగానికి ఇబ్బంది లేకుండా, ఉద్యోగంలో పనిచేసేటువంటి అధికారులతోటి మాట రాకుండా, కింద పనిచేసేటువంటి సిబ్బందితోటి ఇబ్బంది లేకుండా ఇటు బ్యాలెన్స్ చేసుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటూ, అటు పక్కన వృద్ధులైనటువంటి నా యొక్క తల్లిదండ్రులని వాళ్ళ యొక్క స్వగ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి ఉన్నారు, వాళ్ళు డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అటు వాళ్ళని ఇట్లా ఇవన్నీ చూసుకుంటూ కూడా ఇంత శ్రమ కోర్చి చేయటానికి ఒక రాజకీయ పదవి కోసం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉండదు.
ఒక రాజకీయ పదవి కావాలంటే ఇవన్నీ చేయకుండా కూడా సూట్ కేసు పట్టుకొని టికెట్ తెచ్చుకొని, లేకుంటే ఎవరైనా పెట్టుబడి పెడితే బినామీగా టికెట్లు నిల్చొని గెలవచ్చు. దానివల్ల జాతికి ఉపయోగం ఉండదు. జాతి పేరుతో ఆ వ్యక్తి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, కానీ నీ జాతి సమస్యలు దశాబ్దాలుగా పట్టి పీడిస్తున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి లంబాడ సమస్య కావచ్చు, జీవోత్రి సమస్య కావచ్చు, పోడుమూల సమస్య కావచ్చు, సంస్కృతి సమస్య కావచ్చు, నీ జాతరలు పోతున్నాయి, దేవతలు పోతున్నారు, నీ ఆచార వ్యవహారాలు పోతున్నాయి. ఇవన్నీ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటానికి నేను ఒక జాతి బిడ్డగా నేను సైతం నా జాతి కోసమని సోయం బాపురావు గారి నేతృత్వంలో అటు కేంద్ర మంత్రుల్ని, దేశ ప్రధానిని, దేశ రాష్ట్రపతిని కలిసి అక్కడ సమస్యలు వివరించడం. ఇప్పుడు కూడా ఈ యొక్క జాతి ఉన్నటువంటి నాయకులు ఆదిలాబాద్ నుంచి మాజీ ఎంపీ గారు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు, తాజా ఎమ్మెల్యే అందరితోటి కూడా జాతి కోసం పోరాడాలని చెప్పేసి అందరితోటి కూడా సత్సంబంధాలు కొనసాగిస్తూ ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, Congress, B J P, T D P, C P I, C P M అని ఏది లేకుండా మనమంతా ఒక జాతి, మన జాతి మనం కాపాడుకోవాలి. మన్ని మనం కాపాడుకోకపోతే రేపటి ఈ రాష్ట్రంలో మన మనుగడ ఉండదు, మన మనుగడ ప్రశ్న ప్రశ్నార్థకమైతే మన అస్తిత్వమే ఉండదు. కాబట్టి మనందరం మేల్కోవాలని చెప్పేసి తిరుగుతున్న వ్యక్తిని. కాబట్టి ఆ పదవి కోసము పాకులాడేటువంటి అవసరము అది నాకు అసలు లేదు. జాతి ప్రజలు వాళ్ళు కోరుకునే ఒక బలమైన నాయకులు కావాలి, మాకు బలమైన ఎమ్మెల్యే ఉండాలి, మా కాన్స్టిట్యున్సీకి ఒక బలమైన వ్యక్తి ఒక ఎంపీకి ఉండాలి. సోయం బాపురావు గారు ఏ రకంగా అయితే ప్రశ్నిస్తున్నాడో ఆ యొక్క పార్లమెంట్లో అటువంటి నాయకులు పార్లమెంట్తో పాటు ఈ యొక్క అసెంబ్లీలో ఉండాలని కోరుకుంటారు. ఖచ్చితంగా ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో ఆరోపణలకి సమాధానం లభిస్తుంది. ఖచ్చితంగా ఎవరైతే రావాలని కోరుకుంటున్నారో, ఎవరైతే నమ్మకం ఉంచినో ఆ తొంభై శాతం మంది ఆ రకంగా నేను ఏ రంగంలో ఉన్నా సరే ఆదివాసీ సమస్యలపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోతేనే మన సమస్యల పరిష్కారం అవుతుంది తప్ప వేరేది ఏది కాదు. అందుకనే నా పేరే ఇప్పుడు ఆర్కే సెవెంటీ సిక్స్ అని ఆ ఆదిలాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు కూడా దానికి కూడా ఒక ప్రత్యేకమైన ఎందుకు పెట్టుకోవాల్సిందంటే, నేను చదువుకునే రోజుల్లో ఆర్కే ఫార్టీ సెవెన్ అంటే తుపాకీ పట్టి సమాంతర పరిపాలన చేసేటటువంటి రోజుల్లో ఫార్టీ సెవెన్ అని పిలిచేవాళ్ళు. నేను ఇంజనీరింగ్ చదువుకున్నప్పుడు ఆర్కే ఆర్కే అంటే అరే ఈ ఆర్కేనా ఆర్కే అని మిత్రులు అనేవాళ్ళు. నేను ఆర్కే ఫార్టీ సెవెన్ కాదు, నేను ఆర్కే సెవెంటీ సిక్స్. నా పెన్నే నా గలమే నా బుల్లెట్లు. ఆ పెన్నుతోటే నా గొంతుతోటే నా జాతి కోసం రాబోయే రోజుల్లో పోరాడతానని అప్పుడే ఒక నా లక్ష్యాన్ని తెచ్చుకున్న నలభై ఐదు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా ఆదివాసీ సమాజం కోసం పనిచేయాలని చెప్పేసి, అది కూడా అరవై సంవత్సరాల వరకే, అరవై సంవత్సరాల తర్వాత పూర్తిగా ఆధ్యాత్మిక రంగంలో నా యొక్క ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలకి, నా యొక్క ఆదివాసీ ఇలవేల్పులు, వేల్పులు వీటన్నిటిని కూడా పునరుద్ధరణ దిశగా తీసుకెళ్ళాలి, వాటి కోసం ఒక ధార్మిక పరిషత్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి అమిత్ షా గారు కూడా ప్రత్యేకంగా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. నాకున్న సమాచారం ప్రకారము, మిత్రులు చెప్పే దాని ప్రకారము ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈ యొక్క ఆదివాసీ ధార్మిక పరిషత్ ఆదివాసీ తెగల వేల్పుల అన్నిటి కూడా, అదేవిధంగా మేడారము, కోట పరందలు కావచ్చు, అదేవిధంగా నాగోబా, కేశవపూర్ నాగోబా కావచ్చు, అదేవిధంగా మహబూబ్నగర్లో ఉన్నటువంటి బైరాపూర్ కావచ్చు, అదేవిధంగా మిగిలిన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రముఖ ఆదివాసీ ప్రాంతాల యొక్క దేవాలయాలన్నింటిని కూడా ఆదివాసీ పెద్దలు, రిటైర్ ఉద్యోగస్తులతోటి ఒక ధార్మిక పరిషత్ ఏర్పాటు చేస్తారని అనుకుంటున్నాము. ఖచ్చితంగా నా సేవలు కూడా దాని ద్వారానే ఈ యొక్క సమాజ అభివృద్ధి కోసము ఉంచాలని ఆశిస్తూ ఈ యొక్క ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినటువంటి వారికి ప్రతి ఒక్క ఆదిలాబాద్ నుంచి ఆంధ్ర వరకు ఉన్నటువంటి ఆదివాసీ బంధుమిత్రులకి, అదేవిధంగా నా యొక్క విద్యార్థి దశ నుంచి ఉద్యోగ ఉద్యోగం చేసినటువంటి దశ వరకు నన్ను వెన్నంటి ఉండి ప్రోత్సహించినటువంటి నా యొక్క మిత్రులకి, శ్రేయోభిలాషులకి, వారు ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, అన్ని కులాల వారు ఉన్నారు, అన్ని మతాల వారు ఉన్నారు, వారందరూ కూడా నాకు వెన్నుదన్నుగా ఉన్నారు. కాబట్టి డెబ్బై ఆరు నుంచి ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు జనవరి పదకొండు వరకు ప్రజా పోరాటము, న్యాయ పోరాటము, రాజకీయ పోరాటం, సాంస్కృతిక పోరాటం. ఇక రాబోయేది ఖచ్చితంగా సమస్యల సాధన కోసము రాష్ట్ర ప్రభుత్వాలు ఆ యొక్క నెరవేర్చేంత వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ఆదివాసీ సమాజానికి మనము గలమెత్తి పోరాడితేనే, మనం సంఘటితంగా పోరాడితేనే, మనం ఐక్యంగా పోరాడితేనే పార్టీలకి, సంఘాలకి, ఆదివాసీ సంఘాల్లో ఇప్పటికి డెబ్బై ఎనభై సంఘాలు ఉన్నాయంటారు. సరే, ఎన్ని సంఘాలు ఉన్నా సరే మనమంతా ఒకటే. మనం పోరాడేది ఆదివాసీ హక్కుల చట్టాల కోసం, భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల చట్టాల కోసమే మనం అందరం సంఘాలు పెట్టుకున్నాం. కాబట్టి రానున్న రోజుల్లో ఎన్ని విభేదాలు ఉన్నా, అది వై సిద్ధాంత విభేదాలు కావచ్చు, వ్యక్తిగత విభేదాలు కావచ్చు, లేకపోతే ఆ యొక్క సంఘంలో అధ్యక్ష పదవి కోసం కావచ్చు, కొట్లాడచ్చు. కానీ ఏది ఏమైనా సరే ఈ జాతి ఉంటేనే ఈ సంఘం, ఆ సంఘం ఉంటేనే దాంట్లో అధ్యక్షుడమైనా కార్యదర్శి అయినా సభ్యుడైనా. కాబట్టి మనమందరం కూడా ఇదంతా గుర్తించి రానున్న రోజుల్లో మన జాతి అస్తిత్వాన్ని కాపాడటానికి అన్ని సంఘాల వాళ్ళు, ఈ యొక్క తెగల్లో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా అన్నిటికీ అతీతంగా, పార్టీల సంఘాలకు అతీతంగా మనం అంతా ఒకటి కావాల్సిన తరుణం ఆసన్నమైంది. కాబట్టి రాబోయే రోజుల్లో సాంస్కృతిక యొక్క పునర్జీవన దాని సందర్భంగా అందరం కూడా మనందరం కూడా ఒక తాటికి రావాలి. మన దేవతల వేల్పుల దగ్గరికి మనం చేరుకున్నట్టయితే ఆ యొక్క దేవతల ఆశీస్సులతోటి, ఆ యొక్క బలంతో ఖచ్చితంగా ఈ దేశ మూలవాసి అయినటువంటి ఆదివాసులను మనం అభివృద్ధి పదంలో ముందుకు పోవడానికి ఉంటుందని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.